ఇంకో కోర్సులోకి వెళ్ళండి, బీఈడి నుంచి పైకి వెళ్ళండి. అలాగే ఇరుకు అయిన ద్వారం ఇంకొక సబ్జెక్ట్ ఇది. 7వ అధ్యాయం 13 నుంచి 13, 14 వచనాల్లో చెప్పబడుతుంది. ఇరుకు ద్వారంలో ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించే వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే. అంటే బీఈడి దాకా వచ్చి ఆగిపోయేవాళ్ళు ఉండొచ్చు, కానీ మీరు ఉన్నత విద్యకి వెళ్ళాలి. క్రైస్తవుడు ఇంకా ఇంకా వెళ్ళాలి. ఎదుటి వారి నలుసులు తీయటానికి అక్కడతో సరిపోతుంది, కానీ నాలో ఉన్నటువంటిది ఇంకా నేను ఇంకా పరిశీలనతోటి ఇంకా నా ఆత్మ పోషించబడటం కోసం ఇంకా ఉన్నత విద్య చదివి నా కుటుంబాన్ని ఇంకా గ్రాండ్గా నేను ఎలాగైతే ఆ కుటుంబాన్ని పోషించుకోవాలని చూస్తున్నానో ఆ విధంగా నా ఆత్మను ఇంకా పోషించుకోవాలని ఆశ వస్తుంది. నీకు ఆ ఆశ రావాలి. ఆశ లేని వాడు నా వాడు కాదన్నాడని చెప్పి దేవుడు లోకంలో మీరు ఆశ లేకపోతే ఎలాగా? దేవుడు ఆశ కలిగిన వాడిని ఆశీర్వదిస్తాడు, ఆశ కలిగిన ఆశీర్వది. ఈ ఆశీర్వాదం కావాలి. కానీ లోకంలో చూపిస్తారు. వాడు ఎల్కేజీ స్టూడెంటు, ఆ ఎల్కేజీ కన్నా దారుణమైనటువంటి స్టూడెంట్ వాడు. వాళ్ళు ఎల్కేజీ కన్నా దారుణమైనటువంటి స్టూడెంట్స్. ఆశ లేని ప్రాణాన్ని ఆయన ఆశీర్వదించడంటే లోకాన్ని చూసి ఆశీర్వదించడం, లోకాన్ని అన్నది కాదు ఇక్కడ ఆశ. యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి ఇంకా ఆశ, ఇంకా ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడంటే ఇంకా చదవాలి, ఇంకా నా ఆత్మను రక్షించుకోవాలని ఆశ కలిగి ఉండాలి. అందుకే అన్నాడు, ఇరుకు ద్వారాన ప్రవేశించండి, ఇంకో డిగ్రీ తీసుకోండి. మీకు అక్కడ చెప్పబడిన 15 డిగ్రీస్తో మీ దూలాన్ని తీసివేసుకున్నారు. ఇక నుంచి మీకు ఏ నుంచి ఇవ్వబడుతుంది? గ్రేస్. బీఈడి చదివిన తర్వాత నుంచి ఇంకా ఉన్నత విద్యలకు వెళుతున్న కొద్దీ మీకు ఎంతో గ్రేస్, అది గ్రేసు. అందులోకి రాగలటం గ్రేసు. నలుసు తీయగలగటంలో ఒకటైతే, నలుసు తీసిన తర్వాత ఇంకా వెళ్ళే కొద్దీ ఇరుకు ద్వారం చాలా కష్టంగా ఉంటుంది, గడవటానికి కూడా కష్టమే. ఎప్పుడు జరుగుతుంది ఇది? ఆయన వాక్యాన్ని గుర్తుపట్టి దూలాన్ని తీసేసుకున్న తర్వాత జరిగేది. బీఈడి తర్వాత ఇంకా నా శరీరం పోషింపబడాలి, కుటుంబం పోషించబడాలన్న ఆలోచన కలిగిన వారికి ఉన్నత విద్యకి ఇంకా వెళ్ళాలని ఆశ కలుగుతుంది. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా అంతే. అందుకనే ఇరుకు ద్వారాన ప్రవేశించుడి, ఇరుకు ద్వారం ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారమును వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది. నాశనానికి పోయే ద్వారం విశాలంగా ఉంటుంది. నువ్వు బీఈడిలో వచ్చిన ధనాన్ని నువ్వు దాచుకుంటా కూర్చున్నావంటే, నీ చదువులో వచ్చినటువంటి డబ్బును దాచుకుంటా కూర్చున్నావంటే నీ కుటుంబం పోషించబడుతుంది, దాచబడుతుంది. కానీ దూలాన్ని తీసుకున్నటువంటి వాడు అక్కడతోటి నువ్వు ఆగిపోతే, అక్కడితోటి ఆగిపోతే నీవు నలుసులు తీస్తూ కూర్చుంటూ నలుసులు తీస్తున్నట్టు చిన్న చిన్న నలుసులు తీసి కనపడిన నలుసులు తీసి నీ కంట్లో మరలా దూలం ఏర్పడిపోతుంది. నీ సంపద నీకు విస్తరించే కొద్దీ నువ్వేమవుతావు? నీకు బద్ధకం వస్తుంది. మరలా నీ స్టేజ్ ఏమైపోతుందంటే ఎల్కేజీకి వెళ్ళిపోతావు. ఈరోజు జరుగుతుంది అదే. మొదట ఆత్మానుసారంగా ఆరంభిస్తున్నారు, తర్వాత శరీరానుసారంగా పరివర్తన చెందుతున్నారు. అంటే అదే. కాబట్టి బీఈడితో ఆగిపోమాకండి. ఎందుకంటే బీఈడి దగ్గర నుంచి ఇంకా ఉన్నతమైన చదువుల్లోకి వెళ్ళిపోతాడు వాడు. ఎందుకంటే తన జీవాన్ని, తనకున్నటువంటి ఆ టాలెంట్ని లోకంలో ఉన్నటువంటి దాన్ని బట్టి వాడు ఏం చేస్తాడు, ఇంకా ఉన్నత చదువులకు వెళ్తాడు. అలాగే నీలో దేవుని ఆత్మ పనిచేసే కొద్దీ నువ్వు ఎలాగెళ్ళాలంటే విశాల మార్గంలో ఉండొద్దు. ఎందుకంటే అక్కడితో ఆడ ఆగిపోతే చాలులే, ఈ జీతం వస్తుంది కదా సరిపెట్టేసుకుని కూర్చో మాకు, ఇంకా ఉన్నత చదువుకి వెళ్ళాలని ప్రయత్నించు. లేకపోతే నువ్వేమవుతుంటే బీఈడి నుంచి ఎల్కేజీకి వెళ్ళిపోతావు. నేడు బీఈడీలు చదివే ఎల్కేజీలకు వచ్చేసి బోధిస్తున్నారు. బీఈడి కష్టంగా ఉంది వద్దులే ఎల్కేజీ చదువుకోండి అని చెప్తున్నారు. బీఈడి వద్దు, ఇక అది కష్టంగా ఉంది చదవద్దు, మీరు ఏం పర్లేదు దేవుడు చూసుకుంటాడు, ఎల్కేజీ చదవండి, చివరికి అంతా మా శుభంగా అడ్డుపడిపోద్ది అని చెప్పబడుతున్నారు. అందుకని మీరు జాగ్రత్తగా ఉండండి. బీఈడి దగ్గరికి వచ్చిన తర్వాత ఎదుటివాడి కంట్లో నలుసులు తీసిన తర్వాత మీకు సంపాదన పెరిగిన తర్వాత ఆ సంపాదన ఉంచుకోమాకండి, ఇచ్చేయండి, అవసరమైన వాడికి ఇవ్వండి. మీరు ఒకప్పుడు కోరుకున్నారు, వచ్చింది, వచ్చిన తర్వాత మీరు వారి దగ్గర నుంచి పొందుకున్నారు, తర్వాత మీరు ఇవ్వండి. ఇచ్చి తర్వాత మీరు ఇరుకు ద్వారానే వెళ్ళండి. అంతేగాని మీరు ఉన్నటువంటి విశాల ద్వారాన్ని ఎత్తుక్కోమాకండి. డబ్బు మీకు ఎక్కువైందంటే విశాల ద్వారంలో వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే కనుక కష్టం. ఇది ఇక్కడి నుంచి వీడు బీఈడి చదివిని బోధించడానికి ఒక స్టేటస్ వచ్చిన తర్వాత ఒక 10,000 మందికి చెప్పడం మొదలుపెట్టిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే అక్కడితోటి ఆగిపోయి ఆ సంపదతోటి ఏమవుతాడంటే విశాల దారిని ఎత్తుక్కుంటాడు, సుఖ సౌఖ్యాలను కోరుకుంటాడు, ఇంకా అక్కడితోటి ఆగిపోతాడు. ఇంకంతే, ఆడి జీవితం అక్కడితో క్లోజ్ చేసుకుంటాడు. మీరు అట్లా ఉండకూడదు. క్రైస్తవ జీవితం ఎప్పటికప్పుడు ఎదుగుతూ ఉండాలి. ఎదిగే కొద్దీ ఏమవుతుంది, ఒదుగుతుందంట చెట్టు. ఎదిగే కొద్దీ మన దగ్గర సంపద అంతా పోతుంది, శరీరంలో ఆరోగ్యం పోతుంది, అన్నీ పోతాయి. ఎందువల్ల? మనం యేసయ్య వాక్యాన్ని గుర్తుపట్టాం కాబట్టి, యేసుక్రీస్తు వారిని గ్రహించగలిగారు కాబట్టి అది జరుగుతుంది. కాబట్టి ఆ చదువుతో ఆగిపోమాకండి, ఉన్నత చదువుకి వెళ్ళండి. దీనికి వెళ్ళేవారు కొందరే. ఈ ద్వారాన్ని వెళ్ళేవారు జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునైనది, దాన్ని కనుగొని వారు కొందరే. బీఈడి చదివిన తర్వాత ఒక రేంజ్లోకి వచ్చిన తర్వాత చాలే ఇక్కడతోటి జీవితం అని సరిపెట్టుకుని ఉండిపోయేవారు మరలా ఎల్కేజీ స్టూడెంట్స్ అయిపోయి ఇంక ఉన్నత చదువులు చదవద్దని చెప్పి ఆగిపోతారు. కానీ కొందరు మాత్రము దాన్ని సీరియస్గా తీసుకుంటారు, జోక్గా తీసుకోరు, కామెడీగా తీసుకోరు. అందుకని మీరు అలా ఉండమాకండి, కామెడీగా తీసుకోమాకండి, సీరియస్గా తీసుకోండి. వారు కొందరే ఉంటారు, మిగతా వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి దిగిపోయి కామెడీలు చేసుకుంటారు. ఇక వాళ్ళ ఇష్టం, ఇక వారు ఏది అనుకుంటే చెప్తారు. ఏది సంఘంలో ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో కూడా తెలియదు వాళ్ళకి ఇంకా.
దేన్నన్నా చెప్పేస్తారు. ఎందుకంటే సంపద ఆల్రెడీ కూర్చుంది కాబట్టి, విశాలమైన ద్వారంలో మార్గంలో ఉన్నారు కాబట్టి, విశాలతలో కూర్చున్నారు కాబట్టి నోటికి ఏదో వచ్చినట్టు అది మాట్లాడేస్తారు. చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ఏమి చూసుకోరు. వాళ్ళకి సిగ్గు శరం ఏమనిపించదు. కళ్ళ ముందు కనబడుతున్న డబ్బు గుడ్డితనాన్ని కలిగిస్తుంది అంటే ఇదే. అందుకనే ఇక్కడ 2 పాయింట్లు మనం చూసాం. అడుగుడి మీకు ఇవ్వబడును, అలాగే వెదకుడు దొరుకును, తట్టుడు తీయబడును అన్నది ఒక పాయింట్. అలాగే ఇరుకు ద్వారంలో ప్రవేశించుడి. బీఈడి చదివిన తర్వాత మీరు విశాల మార్గంలో వెళ్ళిపోతారు, కానీ అక్కడి నుంచి కూడా ఇంకా ఉన్నత చదువుకి వెళ్ళాలంటే ఇరుకు ద్వారం వెళ్ళటానికి పోరాడాలి. దారి సంకుచితమై ఉన్నది, జీవనకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. లూకా సువార్తలో అక్కడ రాయబడుతుంది. దానికోసం పోరాడాలంట. అదేం చేస్తుందంటే ఈ సంపద ఇక్కడితో చాలులే అని చెప్పి ఆపుతుంది, కానీ పోరాడాలి. లేకపోతే మీరు ఏమవుతారంటే ఎల్కేజీ స్టూడెంట్స్ అయిపోతారు. ఏం పర్వాలేదని చెప్పి ఆచారంగా ఆదివారం ఆదివారం, శుక్రవారం, తర్వాత వారాంతగా కూడికలు, నెలాంత కూడికలు, వీటిలోనే మునిగిపోతారు. ఇంకా వాటిని చెప్పుకుంటూ బతికేస్తూ ఉంటారు. అది విశాలమైన దారి, హ్యాపీగా ఉంటుంది. అది ఇంకా ఇరుకు ద్వారానికి వెళ్ళాలి. బీఈడిలో సంపాదించిన సంపాదనంతా కూడా ఖర్చు చేసేయాలి. ఒకప్పుడు మీరు ఇప్పుడు సంపాదించారు, కానీ ఒకప్పుడు సంపాదన లేనప్పుడు ఒకరి దగ్గర నుంచి తీసుకున్నారు, వారికి కూడా అలా చేయండి. అలాగే ఇరుకు ద్వారానికి వెళతారు. వెళ్ళినప్పుడు మీరేం చేస్తారంటే జీవానికి సంపాదించుకుంటారు. ఆత్మకి ఇంకా బలం వస్తుంది. బీఈడి తర్వాత ఇంకా చదువుతున్నప్పుడు జీతం పెరిగిద్ది. కుటుంబానికి వచ్చే ఎలివెన్సెస్, కార్లు, బిల్డింగ్లు, భవనాలు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే అనేకమై ఉంటాయి. కాబట్టి గుర్తుపెట్టండి, మీరు ఉన్నత చదువు చదవండి, బీఈడితో ఆగిపోమాకండి.